హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపే కదండి వినాయక చవితి. ఉండ్రాళ్ళు ఎలా చేయాలి, జిల్లేడికాయలు ఎలా చేయాలి భయపడతారా? ఏం భయపడకండి. మనం చేసే ప్రతి పనికి ముందు విఘ్నేశ్వరుడు దండం పెట్టుకొని మొదలు పెడితే ఏ పనైనా సక్సెస్ అవుతుందండి. అలాగే దండం పెట్టుకొని స్టార్ట్ చేయండి, మీకు కరెక్ట్గా రెసిపీ వస్తుంది. అయితే ఉండ్రాళ్ళు జిల్లేడికాయలు ఎలా చేయాలో నేను ముందు చేసి చూపిస్తాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం నానబెట్టుకుంటామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. 3 గంటల సేపు బియ్యం నానబెట్టిన తర్వాత దాన్ని మిక్సీ చేసుకోవాలి. అవే గ్లాసు పెట్టుకున్నా కదా, ఆ నీళ్ళతోనే చేసుకోవాలి. చేసుకున్నాక ప్యాన్ పెట్టి ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న లిక్విడ్ని అలాగ కలుపుతూ వేసుకోవాలండి. వేసుకొని చిన్న ఉప్పు వేసుకొని దగ్గర అయ్యేంత వరకు, వీడియోలో చూపించిన విధంగా దగ్గర అయ్యేంత వరకు బాగా కలుపుకొని తర్వాత ఒక తడిగుడ్డలోని ఈ మనం చేసిన ఈ మిశ్రమాన్ని పెట్టి బాగా మెదపాలి. మెదిపిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఉండ్రాలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ముద్దతోని జిల్లేడికాయలు కూడా ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ నూలుపప్పు బాగా వేగించి అందులో పంచదార కలిపి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జిల్లేడికాయలని ఇదే ముద్దని చేతికి ఆయిల్ రాసుకొని చపాతీలో పూరి ప్రెస్ అంటే పూరి ప్రెస్సింగ్లో పెట్టుకోవచ్చు అని పెట్టుకొని దాంట్లోని ఈ స్టఫ్ని పెట్టి వీడియోలో చూపించినట్టుగా జిల్లేడికాయలు బాక్స్ ఉంటే సరే, లేకపోతే మీరు చేత్తోనైనా చేసుకోవచ్చండి. అలా చేసుకొని ఇడ్లీ రేకుల్లోని, ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, అందరి దగ్గర ఉంటాయి కదా, అందరికీ స్టీమ్ ఉంటుంది కదా, ఇడ్లీ రేకుల్లోనే పెట్టి స్టీమ్ చేసుకుంటే రెడీ. జిల్లేడికాయలు కెంచిది ఉండ్రాళ్ళు రెండు రెడీ అయిపోతాయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరొకసారి వీడియోలో మీకు కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసి జిల్లేడికాయలు ఎలాగో చేసి చూపిస్తానండి. ఇంకా నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. మరొకసారి ఇది ఎలాగో నేను ఇంకా క్లియర్గా నేను మీకు చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.